ఇక్కడికి మేము అడుగు పెట్టినెమ్మటే ఇక్కడ దాతలు అడగకుండా మా కుటుంబానికి ఆశ్రయం ఇచ్చారు. వాళ్ళని నేను ఎప్పుడు మర్చిపోలేని విషయం. ఇక్కడ ఎంత బాధలో ఉన్నా కూడా ప్రజలు వాళ్ళని చూసి నాకు ధైర్యం వచ్చి మేము కానీ కుటుంబ సభ్యులు కానీ, ఎందుకంటే ఆ సమయంలో నేను నా కోడలే ఉన్నాం ఇక్కడ. అట్లాంటి సమయంలో ఆ దాతలు ప్రజలు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎంత చెప్పినా నా మనసుకి తృప్తి ఉండదు. ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, అందరికీ పాదాభివందనాలు. కడప, నెల్లూరు, తిరుపతి వరదలో చిక్కుకున్న నలభై ఎనిమిది కుటుంబాలకు లక్ష రూపాయలు చప్పున ఆర్థిక సహాయం అందించింది మీ ట్రస్ట్. నెల్లూరు ఫ్లడ్స్ అప్పుడు గృహాలు కోల్పోయిన నూట డెబ్బై ఐదు కుటుంబాలకు ఐదు వేలు చప్పున వాళ్ళ గృహాలు రిపేర్ చేయించుకోవటానికి అందజేసింది ఎన్టీఆర్ ట్రస్ట్. గోదావరి ఫ్లడ్స్ లో చిక్కుకున్న పదివేల కుటుంబాలకు ఆహారం, పాలు, బ్రెడ్ మరియు మందులు కూడా అందించగలిగింది మీ ట్రస్ట్. అట్లానే ఈ మధ్యన వచ్చిన విజయవాడ వరదప్పుడు మా ఎన్టీఆర్ ట్రస్ట్ లక్ష లీటర్లు పాలు మరియు ఎన్టీఆర్ సుజల ద్వారా తాగునీటి సరఫరా చేయగలిగాము. మళ్ళీ గుర్తు చేస్తున్నాను, ఇదంతా అయ్యిందంటే ఇది మా ట్రస్ట్ సిబ్బంది వల్ల, వాలంటీర్స్ వల్ల. వాళ్ళు ఉన్నారు మా పక్కన, వాళ్ళ ఒక్క పిలుపిస్తే చాలు వాళ్ళు ముందుకొచ్చి వాళ్ళు మేము అనుకుంది ముందుకు తీసుకెళ్తున్నారు మా వాలంటీర్స్. అట్లానే న్యూట్రిఫుల్ అనే ప్రివెంటివ్ హెల్త్ కేర్ ద్వారా రెండు లక్షల ఎనభై ఐదు వేల మందికి ఉచితంగా ఆరోగ్యం సలహాలను, సూచనలు అందిస్తుంది ఎన్టీఆర్ ట్రస్ట్. ఇప్పటి వరకు మూడు బ్లడ్ బ్యాంకు మేము ఓపెన్ చేశాము. ఒకటి హైదరాబాద్, విశాఖపట్నం, తిరుపతిలో. ఇప్పుడు ఇది నాలుగవది రాజ రాజమహేంద్రవరంలో. ఇప్పటి వరకు నాలుగు లక్షల ఎనిమిది వేల యూనిట్లు రక్తాన్ని ముందుకొచ్చిన దాతలు వల్లనే మేము ఇది తీసుకోగలము. ఆ యూనిట్లో ఎనిమిది పాయింట్ ఒక లక్ష మందికి నిరుపేదలకు మరియు థాలసీమియాతో బాధపడుతున్న పిల్లలకి మరియు ప్రభుత్వ ఆసుపత్రులకు ఉచితంగా రక్తాన్ని ఇవ్వగలుగుతున్నాము. ఇందుకు సహకరించిన రక్తదాతలకి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు.
ఇప్పుడు విద్యకు వస్తే గర్ల్స్ ఎడ్యుకేషన్ ఎంకరేజ్ చేయడానికి గండిపేటలో జూనియర్ మరియు ఉమెన్స్ డిగ్రీ కాలేజ్ అక్కడ ప్రారంభించాము. అక్కడ వెయ్యి రెండు వందల నలభై ఆరు మంది విద్యార్థులకు విద్యను అందిస్తున్నాము. అట్లానే వెయ్యి తొమ్మిది వందల ముప్పై ఎనిమిది అనాథ విద్యార్థులకు ఉచితంగా విద్యను అందిస్తూ ఉచితమైన వసతి అందిస్తున్నాము. అట్లానే దీని ద్వారా ఈ స్కూలు కాలేజ్ ద్వారా వచ్చే ప్రాఫిట్స్ తిరిగి మేము చల్లపల్లి స్కూల్లో ప్రతి సంవత్సరం మూడు వందల ఎనభై ఎనిమిది పేద విద్యార్థులకు ఉచిత విద్య మరియు ఉచిత వసతి అందిస్తున్నాము. అట్లానే గర్ల్స్ ఎడ్యుకేషన్ ప్రోత్సహించడానికి రెండు వందల డెబ్బై ఐదు మంది విద్యార్థులకు స్కాలర్షిప్ కింద రెండు కోట్లు ఇప్పటి వరకు ఇచ్చాము. అట్లానే ఎడ్యుకేషన్ స్కాలర్షిప్ లో నిరుపేదలకు మరియు మెరిటోరియస్ స్టూడెంట్స్ కి three point four four crores రూపాయలు అందించాము.